గీ మిల్లి మేకలు ఎవరికి ఇష్టమో జర కామెంట్ చేయుర్రి. మాకైతే అస్సలకే ఇష్టం ఉండదు. అంటే ఎక్స్పెషల్లీ నాకు. ఎందుకంటే హాస్టల్లో చదివిన నాలుగు సంవత్సరాలు వారానికి నాలుగు సార్లు అండి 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 కూరగాయలు ఇవ్వండు ఇవ్వే అండు, కూరగాయలు ఇవ్వండు ఇవ్వే అండు. ఇవి వీటిని చూస్తే ఓకారం వచ్చేటట్టు అయితే చేసిర్రు. అందుకోసం అనేసి వీళ్ళు ఇప్పటి వరకు కూడా నేను వీటి జోలికే పోలే. సో గియర్లు ఎందుకు ఈ రెసిపీ ఎత్తన్నా అంటే ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో అయినా యూట్యూబ్లో అయినా గీ రెసిపీ సింపుల్గా బాగా ట్రెండ్ అవుతుంది. అందుకోసమైనా ఈ రెసిపీ పట్టిన ఒక్కటే ప్యాకెట్ తెప్పించిన నాకేమెరక అందులో బుత్తమన్నే ఉంటాయని. ఇంకా ఇంట్లో ఉన్న ఉప్పు, కారం, పసుపు, ఇంతంత పెరుగు, నెక్స్ట్ ఇంత చికెన్ మసాలా, ఇంత ధనాల పొడి ఇవన్నీ వేసి మంచిగా కలిపి ఒక రెండు మూడు నిమిషాలు పక్కకు పెట్టేసి సప్పుడేక నూనె లేంచిన కానీ టేస్ట్ మాత్రం అల్టిమేట్ ఉంది. ఎట్లున్నదంటే పొయ్యి మీద పచ్చి తునకలు వేయించుకొని తింటారు చూసిర్రా, ఒక సెవెంటీ పర్సెంట్ గట్నే ఉన్నది. లోపల దాని కలర్ అయినా కూడా సేమ్ గట్నే ఉంది. మీరు కూడా ఇంట్లో వేసి ఒక్కసారి అయితే పిల్లలకు పెట్టుర్రి. కొంచెం పిల్లలకి ఏదైనా వేసి పెడితే కొంచెం మనసు అనేది సాటిస్ఫాక్షన్ ఫీల్ అవుతుంది. మనం తిన్నా తినకపోయినా. అవునా కాదా కామెంట్ పెట్టుర్రి.